Hi friends, Subhanallah MD vegetable nursery, MdhasanAgritech, Gunreddypalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు 26-11-2025. ఈరోజు హుబ్లీ మార్కెట్ గురించి అయితే మనం చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. హుబ్లీ మనకు గుంటూరు, వరంగల్, ఖమ్మం మార్కెట్ల గురించి కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే మాత్రం మర్చిపోవద్దు, ఛానల్ అయితే మాత్రం షేర్ చేయండి, మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఈరోజు మనకు హుబ్లీ మార్కెట్కు 5,000 బస్తాలు వచ్చినాయి. కొత్త 50 నుంచి 60 బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. అది కూడా కడ్డీ డబ్బీ వచ్చినాయి, మంచి రేటే పోయింది. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా బ్యాడిగి రైతులు అయితే మాత్రం బ్యాడిగి మీకు నచ్చిన విషయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి అన్న. మినిమం ఒక 100 కామెంట్లు అయితే మాత్రం నేను ఈ వీడియోకి అయితే ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నా. ఖచ్చితంగా మీకు ఒక మంచి కొట్టును కూడా, అంటే నేను తీసుకెళ్లే మిరపకాయలు తీసుకెళ్లే కొట్టును కూడా మీకు పరిచయం చేయబోతున్నా. ఆయన అయితే నన్ను అడగలేదు, నేనే వ్యక్తిగతంగా మనకు మంచి రేట్లో అమ్మేయడం అయితే జరిగింది. మంచి రేట్ అమ్మిస్తాడు. ఇంకా మీకు మార్కెట్ నేను చాలా వరకు కొంతమందికి చెప్పాను అనమాట. అంటే మనకు అభిమానించే వాళ్ళకి సూపర్ 10 రేటు తగ్గుతుంది అమ్ముకోండి అని చెప్పా. అంటే కొంతమంది చెప్తే వాళ్ళు టీ టైం దగ్గర ఎక్కడో డిస్కషన్ జరగడంలో అతడికి ఏం తెలుసు అంటే, వాళ్ళు అతడనే మాట వాళ్ళలేదు, కొంచెం కొంచెం వలగరం. అంటే మనము 10 మంది బాగుండాలనే ఉద్దేశంతో చెప్తాం. వాళ్ళు ఏంటంటే ఎవరు బాగుండకూడదు, అందరు చెడిపోవాలి, నేను మాత్రం బాగుండాలనుకుంటాడు. ఆడ కూర్చున్నట్టు ప్రతి ఒక్కడికి అదే ఉంటుంది. కానీ మన మెంటాలిటీ వేరు, వాళ్ళ మెంటాలిటీ వేరు. అనుకుంటే వాళ్ళందరికీ మనం సమాధానం చెప్పకూడదు. కానీ ఒక క్లారిఫికేషన్ ఇద్దామని. మార్కెట్ 21,000 నుంచి ప్రజెంట్ 17,000కు వచ్చింది. 16,000కు వస్తుందా రాదనేది మనకు తెలియదు. కానీ నా మనసులో మాట వాళ్ళకి చెప్పా, సూపర్ 10 తగ్గిద్ది అని. ఇంకా ఈరోజు హుబ్లీ మార్కెట్కు 5,000 బస్తాలు వచ్చినాయి, వరంగల్ మార్కెట్కు 12,000 బస్తాలు వచ్చినాయి, ఖమ్మం మార్కెట్కు 13,000 బస్తాలు వచ్చినాయి. మనకు గుంటూరు మార్కెట్కు 1,20,000 బస్తాలు వచ్చినాయి అన్న. లక్ష పైనే, తక్కువే రాలేదు అసలు. గుర్తుపెట్టుకోండి అన్న, ఇంకా వారంలో సెల్లింగ్ ప్రెజర్ అనేది విపరీతంగా స్టార్ట్ అవుతుంది. అంటే అమ్మడానికి రైతులు డిసెంబర్లో 10వ తారీఖు నుంచి అయినా మొదలవుతుంది, ఫస్ట్ వీక్ నుంచి అయినా మొదలవుతుంది. ఇంకా కొంచెం, ఎందుకంటే కొత్త సరుకు రావడానికి ఇంకా టైం ఉంది. కానీ రకరకాల కారణాల చేత విపరీతంగా మంచి రేటు వస్తుంది అంటే అన్న ఎవ్వరు చెప్పలేరు నా గుర్తు. మంచి రేట్ అంటే ఎంత, మంచి రేట్ అనేది ఎంత అన్న అడిగితే ఒక అన్న 20,000 కామెంట్ పెట్టాడు. ఖచ్చితంగా దాని గురించి పూర్తిగా లాస్ట్లో మాట్లాడదాం. ఖచ్చితంగా నా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరు మర్చిపోవద్దు. ఇంకా ఈరోజు మనకు దగ్గర దగ్గర ఈరోజు, సారీ మర్చిపోయా, వరంగల్ ఖమ్మం మార్కెట్ కూడా 60 బస్తాలు కొత్త అయితే రావడం జరిగింది. ఇంకా మనకు వీడియోలోకి వెళ్ళిపోతే ఖమ్మం హుబ్లీ మార్కెట్కు ఈరోజు దగ్గర దగ్గర 5,000 బస్తాలు వస్తే కొత్త 60 బస్తాలు వచ్చినాయి. 60 బస్తాలలో కడ్డీ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి 43,000 వేశారు. అదే డబ్బీ విషయానికి వచ్చేసరికి 46,000 వేశారు. అంటే 20-30 బస్తాలు కాకుండా 20,000 బస్తాలు వచ్చినప్పుడు కూడా అదే రేటు పోతే ఖచ్చితంగా ఒరిజినల్ రేట్ అనుకోండి. ఎందుకంటే ఊరించడానికి వాళ్ళ కాయలు అమ్ముకోవడానికి రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అటువంటి సిచ్యువేషన్లో కూడా మీరు అమ్ముకునేంత ధైర్యం ఉండాలి. ఖచ్చితంగా మేము అమ్ముకుంటాం ఈ రేట్ అయినా మాకు ఓకే అనుకునేటట్టుంటే ఖచ్చితంగా అమ్ముకోండి అన్న. 2043 ఈరోజు 10,000 కానించి 21,000 వరకు మాత్రమే హుబ్లీ మార్కెట్లో వేయడం అయితే జరిగింది. ఇంకా మనకు 2043 విషయానికి వచ్చేసరికి ఆ రేట్ వేస్తే మనకు 5531 అయితే మాత్రం 10,000 కానించి 15,500 16,000 వరకు మాత్రమే వేయడం అయితే జరిగింది. ఇంకా మనకు డబ్బీ విషయానికి వచ్చేసరికి మనకు 20,000 కానించి 35-36 వేల వరకు ఏసీ కాయలు అయితే మాత్రం వేయడం అయితే జరుగుతూ ఉంది. మీరు ఒకటి ఆలోచన చేసుకోవాలి, 30,000 పోతే చాలు అనుకున్నారు, 35,000 ఉంది. మీ కాయలు ఏ క్వాలిటీలోనైనా చూసుకొని వెళ్ళిన తర్వాత అమ్ముకోండి. నాకు ఖచ్చితంగా నేను చెప్తున్నా, మంచి రేటు చూస్తారు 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 అంటే 2023 అమ్ముకోండి, 24 25 కూడా ఉన్నాయి నాకు గుర్తుపెట్టుకోండి. పోయే కొద్దీ నెల మాత్రమే టైం ఉంది. అమ్ముకోవడానికి నాకు ధైర్యం ఉందంటే ఉంచుకోండి, నాకు ధైర్యం లేదు నేను అమ్ముకుంటానంటే మంచి రేట్ అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇచ్చేసేయండి అన్న, గుర్తుపెట్టుకోండి. మీకు ఒకవేళ నెక్స్ట్ ఇయర్ పంట లేదు నాకు అనుకుంటే మాత్రం నాకు ధైర్యం ఉందంటే ఉంచుకోండి. కడ్డీ విషయానికి వచ్చేసరికి అవి కూడా 20,000 కానించి 33,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. రైతులు ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే మార్కెట్ ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది అంటే మార్కెట్ అన్న 2 లక్షల, పోయిన సంవత్సరం 3.5 లక్ష ఎకరాలు వేస్తే ఈ సంవత్సరం 2,63,000 ఎకరాలు వేశారు. నేను చెప్పేది ఓన్లీ ఏపీ గురించి చెప్తున్నా, తెలంగాణ కర్ణాటక గురించి ఇంకా మనకు డేటా లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తా ఉన్నారు అన్న. వర్షానికి ఎంతో కొంత చాలా వరకు 50% డ్యామేజ్ ఉన్నా సరే 1,25,000 ఎకరాలు మనకు చేతికి వస్తుందని మనం అనుకోవాలి. ప్రస్తుతానికి 1,25,000 ఎకరాలంటే ఎన్ని బస్తాలు డైలీ వస్తాయో మీరు ప్రెజర్ పెట్టుకోండి. ఖచ్చితంగా అయితే మార్కెట్ అయితే వస్తుందన్న. ఎంత వస్తుంది ఏంటి అనేది పూర్తి డేటా అయితే మాత్రం ప్రస్తుతానికి ఎవ్వరూ చెప్పలేరు. ఇంకా వరంగల్ మార్కెట్కు ఈరోజు అన్నీ అయితే నేనైతే కవర్ చేశాను అనుకుంటున్నా. హుబ్లీ మార్కెట్ గురించి ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, మర్చిపోద్దు. చూస్తున్నారన్న సబ్స్క్రైబ్ కూడా చేయండి అన్న, చేయకపోతే చూసుకోండి అన్న ఒకసారి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంక వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి 12,000 బస్తాలు వచ్చినాయి. తేజాలు 13,000 కాంచి 15,100, 341 14,000 కానించి 17,100, వండర్ హాట్లు 14,000 కాంచి 18,500, దీపిక 14,000 కానించి 16,100, టమోటా మిర్చి 16,000 కానించి 23,000. ఖమ్మం మార్కెట్కు తేజాలు 13,000 బస్తాలు వస్తే తేజ జెండా పాట 15,500, 14,000 కాంచి 14,500 అట్లా నడిచింది. 60 బస్తాలు వస్తే 16,100 వేసారంట తేజ కొత్త, అంటే 1,000 రూపాయలు ఎగస్ట్రా ఉంది. అంటే 50 బస్తాలు 60 బస్తాలు పెద్ద కంపారిజన్ కాదు, గుర్తుపెట్టుకోండి అన్న. ఖచ్చితంగా మీరు అమ్మాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రం వెళ్ళండి అన్న యార్డుకు, ఖచ్చితంగా మంచి రిజల్ట్ చూసడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు మార్కెట్ పెంచాలంటే అమ్మాలనే ఉద్దేశం ఉంటే వెళ్ళి అమ్మండి అంతే, అది ఎంత రేటు కన్నా కానీ వాళ్ళని ఎత్తినేసేయండి. మేము ఉంచాలనుకుంటే ఉండండి, మార్కెట్ వస్తుందని ఆలోచన ఉంటే ఖచ్చితంగా ఉండండి, నిలబడండి, అలాగనే ఖచ్చితంగా వస్తుంది. మేము అమ్మకుండా ఆడికి వెళ్ళి చెక్ చేయడం వల్ల చాలా వరకు నష్టం జరిగింది.
గుంటూరు మార్కెట్కు 1,00,000 నుంచి 1,25,000 బస్తాలు వస్తే తేజాలు 13,000 కానించి 15,100 వేసారని చెప్తా ఉన్నారు. ఆర్మూరు 12,000 కానించి మనకు 13,500, 341 15,000 కానించి 18,000, భద్రాచలం రకాలు 15,000 కాంచి 16,500, సింజెంటా 5531 12,000 కాంచి 16,500. 334లు సూపర్ 10 విషయానికి వచ్చేసరికన్నా మనకు 334లు 14,000 కాంచి 17,000 వేస్తే సూపర్ 10లు 17,000 కాంచి 18,000 వరకు సుపీరియర్ డీలక్స్ ఎక్కడో చోట వేయడం అయితే జరుగుతూ ఉంది. నెంబర్ 5 అయితే మాత్రం 14,000 కానించి 17,000 వరకు, డీలక్స్లు ఉంటే 17,500, 355 అడిగి 14,000 కానించి 16,500. చూడండి అన్న 1,500 తగ్గింది. షార్కులు 13,000 కాంచి 14,000, సన్నం ఉంటే 14,300, రోమి 26 14,000 కాంచి 15,000, రోమి 26 డీలక్స్లు ఉంటే మాత్రం 15,500, డీడీలు 15,000 కాంచి 16,500. అన్న డీలక్స్లు అయితే ఎవరు పెట్టట్లే గుంటూరులో. 2043 16,000 కాంచి 19,000, క్లాసిక్ 12,000 కాంచి 15,500, బంగారం 14,000 కాంచి 17,000, తేజ తాలు 8,000 కాంచి 9,000, కలగలుపులు 10,000 కాంచి 10,500. ఇది ఓవరాల్ కన్నా మార్కెట్ పరిస్థితి ఆ విధంగా ఉంది. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరన్నా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.